Hello everyone, welcome back to my channel Jashmika collection. ఆషాడం గ్రాండ్ సేల్ ఆఫర్స్ అండి. ఇంకా మీకు మంచి మంచి డిజైన్స్ అయితే తీసుకొచ్చాను విత్ రీజనబుల్ ప్రైస్తో అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. ఎవరైనా కింద కమెంట్స్ అయితే చూడండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు కమెంట్స్ చూడండి. కమ్యూనిటీ పోస్ట్లో కూడా రివ్యూస్ ఉంటాయి, అన్నీ చెక్ చేసుకోండి. చాలామంది మెసేజ్ చేసి మాకు ఎలా నమ్మకం అండి, ప్రోడక్ట్ బాగుంటుందో లేదో ఇట్లా అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ ఏంటంటే కమ్యూనిటీ పోస్ట్లో రివ్యూస్ అనేది పెడుతున్నాము. కింద కమెంట్స్లో కూడా చాలామంది కస్టమర్స్ ఇస్తున్నారు రివ్యూస్. తీసుకున్న వాళ్ళకి నేనేం చెప్తున్నానంటే, మేడం మీకు ఎలా అనిపించిందో, ప్రోడక్ట్ ఎలా అనిపించిందో అదే మీరు రివ్యూ ఇచ్చేసేయండి అని చెప్తున్నాను. అది సజెషన్ అయినా నాకు ఏదైనా ఉంది, ప్రాబ్లం ఉంది, ఇది బాగాలేదండి అని చెప్పినా కూడా నేను తీసుకుంటాను. మీరు ఎలా ఉన్నిందో అలా ఇచ్చేయండి అని చెప్తున్నాను. సో ప్రతి కస్టమరు తీసుకున్న తర్వాత మంచి రివ్యూ ఇస్తున్నారు. ప్రోడక్ట్స్ బాగుంటాయండి అండ్ క్వాలిటీ కూడా మీకు మంచి క్వాలిటీ ఉంటుంది, విత్ రీజనబుల్ ప్రైస్తో వస్తున్నాయి. ఓకే, సో ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ వీడియో అంతా ఎండ్ అయిపోయిన తర్వాత చేయండి, ఓకేనా? ఎందుకంటే వీడియో మొత్తం చూసి మీకు వీడియో నచ్చి, ఒక్క నిమిషం, వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేసేయండి. ఇవి తీసుకోండి. ఓకే, అండ్ నంబర్ అండి, నంబర్ నోట్ చేసుకోండి, 7032223838 అండి. ఇప్పుడు నేను చూపించే ఐటమ్స్లో మీకు ఏదన్నా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఈ ఐటమ్ అవైలబుల్ ఉందా లేదా అని చెక్ చేసుకొని ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. మేము ఇప్పుడు అన్నీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం కాబట్టి ఇండియన్ పోస్టే వేస్తాను, ఇండియన్ పోస్ట్ వేస్తానండి. ఎందుకంటే డిటీడీసీ షిప్పింగ్ ఎక్కువ అవుతుంది, నేను ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను కాబట్టి. ఓకేనా? మీకు క్లియర్గా కనిపించాలి. ఇవైతే ఇప్పుడు అన్నీ క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ వన్ చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండ్ క్వాలిటీ కూడా మీకు మంచి క్వాలిటీ ఉంటుంది. Black beads, మైక్రో పాలిష్ చైన్ యూస్ చేసి సీజెడ్ డ్రాప్స్ బేబీ పింక్ అండి, విత్ డ్రాప్ పింక్తో మేకింగ్ చేసాము. ఇలా వస్తుందన్నమాట. సింపుల్గా చాలా బాగుంటుంది. సింగిల్ డ్రాప్ వేసి మేకింగ్ చేసాము. మిడిల్లో వచ్చేసరికి baby pink drops, CZ drops వేసాము. ఓకే, ఇది ఒక సెట్. ఇది నేను కాంబో ఆఫర్లో చెప్తున్నాను. ఇది ఒక సెట్. ఇవి చేతన్ రూబీస్ అండి, చేతన్ రూబీస్. ఇవన్నీ 18 are 19 inches length అండి. చేతన్ రూబీస్ 4 mm సైజ్ వస్తాయి. 4 mm సైజ్. ఇక్కడ నక్షీ బాల్స్ వేసాను, మిడిల్లో స్వరోస్కి పర్ల్స్ వేసాను. మైక్రో పాలిష్ చైన్ క్వాలిటీ చాలా బాగుంటుంది. టోటల్గా సెట్ ఇలా వస్తుంది చూడండి, సింపుల్గా చాలా బాగుంటుంది. ఇవి 2 సెట్స్ అండి, కాంబో ఆఫర్ ఇది. ఇవి 2 సెట్స్ కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. ఇవి 2 సెట్స్ తీసుకుంటే 500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి 2 సెట్స్ 500 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది, 2 సెట్స్. అండ్ ఇంకో విషయం, నా కస్టమర్స్ ఏమంటున్నారంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు కదా, మేము 2-3 ఐటమ్స్ తీసుకుంటున్నాం తగ్గించండి అని. అస్సలు నేనైతే వీటి మీద ఇంకా మీరు ఎన్నైనా తీసుకోండి, మొత్తం నేను ఎన్ని చేశానో వీడియోలో ఎన్ని పెట్టానో అన్నీ తీసుకోండి, అంతే, ఫ్రీ షిప్పింగే ఉంటుంది. దాంట్లో మళ్ళీ లెస్ చేసి మీరు ఇన్ని తీసుకున్నారు కదా, దాంట్లో లెస్ చేస్తూ రాలేమండి. సో అది అర్థం చేసుకోండి. తగ్గించమని అడుగుతున్నారు, అస్సలు తగ్గించారంటే ఇంకేం లేదనమాట. ఇప్పటికే తగ్గించి ఇచ్చేస్తున్నామండి ఆషాఢం సేల్ అని. ఇది కూడా micro polish chain, baby pink అండి. బేబీ పింక్ స్వరోస్కి పల్స్తో. ఇది కొంచెం ఎక్కువ డ్రాప్స్ వస్తాయన్నమాట చూడండి. ఇది ఒక సెట్, ఇంకొక సెట్ ఉందండి. ఇది ఒక సెట్ అండి. అండ్ ఇది ఒకటి. ఇవి చేతన్ రూబీస్ సీజెడ్ డ్రాప్స్ అండి. Chetan rubies CZ drops micro polish chain set ఇలా ఉంటుంది. ఇది ఈచ్ వన్ 500 రూపీస్ పడుతుంది యాక్చువల్గా. ఇవన్నీ కాంబోలో చెప్తున్నాను. ఇది ఒక సెట్.
ఎక్సలెంట్ చైన్, చాలా బాగుంది. ఇక్కడ మీకు micro polish chain with CZ డ్రాప్స్తో making చేసింది. చూసారా, అసలు క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి, మంచి క్వాలిటీ. లాకెట్ అయితే సింపుల్గా చాలా బాగుంటుంది. ఇది ఒక చైన్ అండి. ఇది ఒకటి చేతన్ రూబీస్తో చేసిన చైన్ ఒకటి. And CZ drops with pearl. ఈ 3 సెట్స్ వచ్చేసరికి 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ ప్రైస్కి అయితే మీకు ఎక్కడా దొరకదు, అస్సలు రాదు. అండ్ క్వాలిటీ ఇంచెస్ కూడా చూసుకోండి, నేను షార్ట్ ఇవ్వట్లేదు. ఇంచెస్ కూడా మీకు మంచిగా 19 are 20, ఒకటి 21 కూడా ఉండొచ్చు. మంచి లెంత్ ఇస్తున్నాను అండ్ బీడ్స్ క్వాలిటీ ఇస్తున్నాను. 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫస్ట్ క్వాలిటీ ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవాలి ప్రైస్తో పాటు. అండ్ నెక్స్ట్ వచ్చి వాట్సాప్లో సెండ్ చేయాలి. ఏమా నెక్స్ట్ వన్ వచ్చి ఆనిక్స్ బీడ్స్ 2 సైడ్స్ లాకెట్స్ వేసామండి. ఇలా వస్తుందన్నమాట సెట్. 2 సైడ్స్ లాకెట్స్ వస్తాయి. 3 lines onyx beads. Onyx beads మీకు సెమీ ప్రీషియస్ 4 mm సైజ్ వస్తాయండి. ఇలా వస్తుందన్నమాట. సెట్ అయితే సూపర్గా ఉంది. ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్లో చూడండి. ఈ పెయిర్ వచ్చి 390 are 400 అండి. ఈ లాకెట్స్ పెయిర్ వచ్చి 390 are 400 చెప్పాను. క్వాలిటీ అలా ఉంటుంది, విక్టోరియన్ పాలిష్ వస్తుంది, క్వాలిటీ అలా ఉంటుంది. ఇది ఇప్పుడు మీకు లెంత్ కూడా లాంగ్ లెంతే వస్తుంది, అంటే 20-21 ఇంచెస్ వస్తుంది. షార్ట్ అంటే మరీ షార్ట్, ఇది లాంగే వస్తుంది కాబట్టి థ్రెడ్ వేస్తాం బ్యాక్ సైడ్. ఓకేనా? చాలా రీజనబుల్ ప్రైస్తో ఇస్తున్నానండి. 750 free shipping, 750 free shipping. 2 side lockets వచ్చాయండి. 750 free shipping. ఇందులో ఏ మాత్రం తగ్గదు. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మల్టీ కలర్ అవైలబుల్గా ఉంది. మీకు ఏది కావాలన్నా అది స్క్రీన్ షాట్ తీసుకోండి. 750 free shipping. Back side thread కావాలన్నా థ్రెడ్ వేయిస్తాను, చైన్ కావాలన్నా చైన్ వేసిస్తాను. చాలా బాగుంది. 2 సైడ్ లాకెట్స్, రీజనబుల్ ప్రైస్ అండి.
లైట్ పర్పుల్ షేడ్ అండి, లైట్ పర్పుల్ చాలా బాగుంటుంది. లావెండర్ కలర్ ఇది సెట్ ఎలా ఉందో చూడండి. బ్యాక్ సైడ్ చైన్ కావాలన్నా థ్రెడ్ కావాలన్నా వేస్తాను, చాలా బాగుంటుంది. క్వాలిటీ పీస్ అండి. ఈ ప్రైస్కి అయితే మీకు ఎక్కడా రాదు, ఖచ్చితంగా చెప్తున్నానండి. ఆ ప్రైజెస్కి మీకు రాదండి. అండ్ ఇంకొకటి థిక్ పింక్, ఇది ఆనియన్ పింక్లోనే థిక్గా ఉంటుందన్నమాట. ఇలా వస్తుంది. నేను పైకి ఇలా లాగుతున్నాను కాబట్టి మీకు లాకెట్స్ పైకి వెళ్తున్నాయి. ఇది యాక్చువల్గా కిందకి రావాలి, మీకు కొంచెం కిందకి ఇలా వస్తుందన్నమాట. ఓకే, ఇది కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలర్స్ ఒక 5 కలర్స్ ఏమో ఉన్నాయి, అన్నీ చూపించేస్తాను. మంచి రామా బ్లూ షేడ్ అండి, చాలా బాగుంది అసలు. రామా బ్లూ షేడ్ సూపర్గా ఉంది సెట్ అయితే, మంచి కలర్. ఇది రామా బ్లూ అండి, వీడియోలో వేరే కలర్ కనిపిస్తుంది, యాక్చువల్గా రామా బ్లూ వస్తుంది. ఏ సెట్ అయినా సరే 750 ఫ్రీ షిప్పింగ్, ఇందులో తగ్గించేది ఏమి ఉండదండి. ఇది డుల్డుల్ బీడ్స్ విత్ లాకెట్ అండి. ఎల్లో కలర్ డుల్డుల్ బీడ్స్ విత్ లాకెట్, 18 ఇంచెస్ లెంత్ వస్తుంది. 18 ఇంచెస్, సారీ 18 ఇంచెస్ లెంత్ వస్తుంది. స్టెప్ వైజ్ వస్తుంది. లాకెట్ కూడా మీకు ప్రీమియం క్వాలిటీ లాకెట్ వస్తుంది. ఓకేనా? ఇది అంతే అంతే. 699 ఫ్రీ షిప్పింగ్ అండి, 699 free shipping. Next one, అస్సలు సూపర్ సెట్ ఉందండి, చాలా బాగుందండి. గ్రాండ్ లుక్ సెట్ మేకింగ్ చేసాము. ఇవన్నీ స్వరోస్కి పర్ల్స్ ఒరిజినల్స్ వస్తాయి. ఇక్కడ మేకింగ్ చేసింది డుల్డుల్ బీడ్స్, ప్రీమియం క్వాలిటీ డుల్డుల్ బీడ్స్ అండి. అండ్ లాకెట్స్ కూడా చూడండి, ప్రీమియం క్వాలిటీ లాకెట్స్. పైన వచ్చేసరికి స్వరోస్కి పర్ల్స్ 5 mm సైజ్తో చేసిందండి. 5 mm are 6 5 mmతో చేసింది. చాలా బాగుంది. చూసారా ఎంత పార్టీ వేర్ సెట్ ఇది. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నానండి. మీకు 2 లాకెట్స్, స్వరోస్కి పర్ల్స్, మొత్తం సెట్ 5 లైన్ సెట్ వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు 1199 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. 1199 rupees free shipping. Screen shot తీసుకోండి. సెట్ అయితే మీకు ఎక్సలెంట్ అండి. ఇది 2000కి తక్కువ ఉండదు. మంచి క్వాలిటీ సెట్ అండి.
క్వాలిటీ సెట్ మిస్ చేసుకోవద్దు, దగ్గరగా చూపిస్తాను. ఎక్సలెంట్ క్వాలిటీ ఇది. 2 లాకెట్స్, స్వరోస్కి పర్ల్స్, డుల్డుల్ బీడ్స్తో మేకింగ్ చేసిన సెట్. నేను స్వరోస్కి పర్ల్స్ విత్ సీజెడ్ డ్రాప్స్తో కలర్స్ చేశానండి. చాలామంది అడిగారు. ఇప్పుడు ఇందులో కలర్స్ చూపిస్తున్నాను, కనిపిస్తుందా? 3 స్టెప్స్ వస్తాయండి. 4 లైన్స్, 19 ఇంచెస్ లెంత్ వస్తుంది. స్టెప్ ఇలా వస్తుందన్నమాట, కనిపిస్తుంది చూడండి. ఇలా వస్తుంది, స్టెప్ వైజ్ వస్తుంది. సీజెడ్ డ్రాప్స్ విత్ నక్షీ బాల్స్ వస్తాయి. ఇలా ఉంటుంది సెట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ 4 mm సైజ్ స్వరోస్కి పర్ల్స్ అండి. బ్యాక్ సైడ్ థ్రెడ్ కావాలన్నా చైన్ కావాలన్నా వేసిస్తాను. మీకు ఒరిజినల్ స్వరోస్కి పర్ల్స్ వస్తాయండి, మంచి క్వాలిటీ ఉంటుంది. సెట్ వచ్చి 1090 ఫ్రీ షిప్పింగ్ అండి, 1090 ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మా ఫస్ట్ టైం అయితే పింక్ పెట్టాను అనమాట. నెక్స్ట్ ఇంకే కలర్ ఉంది, బ్లాక్ ఒకటి, పర్పుల్ కస్టమర్స్ చేయించుకున్నారండి, ప్యాకింగ్ అయిపోయినట్టుంది. ఇందులో కలర్స్ బ్లాక్, బేబీ పింక్ రెడీగా ఉంది. మీకు పర్పుల్ కావాలన్నా పర్పుల్ చేయిస్తానండి, పర్పుల్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చి లైట్ బేబీ పింక్ అండి. సింపుల్గా ఉందండి, చాలా బాగుంది. ఇంచెస్ కూడా మీకు 19 are 20 inches వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. 1090 ఫ్రీ షిప్పింగ్. సీజెడ్ డ్రాప్స్ వచ్చి చాలామంది అడిగారు కదండి, ఇంకా మళ్ళీ వేరే వేరే కలర్స్ తెప్పించాను నేను. సీజెట్స్ అండి, ఒరిజినల్ సీజెట్స్, 5 line step, 14 inches length చూడండి. 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి, 899 rupees free shipping. White and yellow కాంబినేషన్లో వచ్చింది. సూపర్ సెట్ అండి. ఇందులో కలర్స్ వచ్చినవి వచ్చినట్టు అయిపోతున్నాయండి. ఇవి మాత్రం కావాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. మెహందీ గ్రీన్, లైట్ గ్రీన్ అండి. 899 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇందులో కలర్స్ ఉన్నాయి. మల్టీ కలర్లో ఈ ఒక్క పీస్ రెడీగా ఉందండి. ఎవరో మల్టీ కలర్ అడిగారు నన్ను.
మల్టీ కలర్ ఒక్కటి రెడీగా ఉంది, ఒక్క పీసే ఉంది. 899 ఫ్రీ షిప్పింగ్. సీజెడ్స్ అండి, మంచి క్వాలిటీ సీజెడ్స్. ఓకే, నెక్స్ట్ ఇందులో కలర్స్ వచ్చి ఇంకా బ్లాక్ అండ్ వైట్ కూడా అవైలబుల్గా ఉందండి. వైట్ అండ్ బ్లాక్ అవైలబుల్గా ఉంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. Light pink and baby pink. Wow, సూపర్గా ఉందండి సెట్, ఎక్సలెంట్గా ఉంది. ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ స్క్రీన్ షాట్ అయితే తీసుకోవాలండి. వైట్ అండ్ మెరూన్ కాంబినేషన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. White and maroon combination. Okay, black అని చూపించాను. నెక్స్ట్ వచ్చి ఇది ఆల్రెడీ పింక్లో మేకింగ్ చేసి చూపించానండి, థిక్ పింక్లో మేకింగ్ చేసి చూపించాను. ఇది ఆనియన్ పింక్, థిక్ పింక్లో మేకింగ్ చేసి చూపించాను. ఇప్పుడు ఇది ఆనియన్ పింక్ వస్తుందండి. ఫ్లవర్స్, పోల్కి ఫ్లవర్స్ వస్తాయి, ఇలా వస్తుందన్నమాట సెట్. లైట్ ఆనియన్ పింక్ వస్తుందండి. ఇక్కడ మీకు 8 డ్రాప్స్ వస్తాయి. ఒక్కసారి ఇవి సీజెడ్ డ్రాప్స్ అండి, సీజెడ్ క్రష్డ్ బీడ్స్ అండి, ప్రీమియం క్వాలిటీ వస్తాయి. ఈ లెంత్ కూడా మీకు 20-21 ఇంచెస్ లెంత్ వస్తుందన్నమాట. చూడండి, 2500 పడుతుంది సెట్. ఇక్కడ వచ్చేసరికి మీకు 8 పోల్కి డ్రాప్స్ వస్తాయి. లెంత్ కూడా మీకు 20 ఇంచెస్ వరకు వస్తుంది. 20 కన్నా ఎక్కువే ఉంటుంది, 20 ఉంటుంది, కన్ఫర్మ్ 20 ఉంటుంది. ఓకే, ఈ లెంత్ కూడా మీకు కరెక్ట్ లెంతే వచ్చింది. 8 పోల్కి డ్రాప్స్ ఉన్నాయి. ఈ బీడ్స్ ఏంటి, CZ crushed beads and white CZ beads. ఇవన్నీ తెలుసుకోకుండా నార్మల్ సీజెడ్ అనుకుంటారేమో కస్టమర్స్, ఏవేవో క్వశ్చన్స్ వేస్తున్నారు. ఇప్పుడు నార్మల్ సీజెడ్స్ అనుకోండి, ఈ సీజెడ్స్ ఉన్నాయి కదా, వీటితో చేస్తే మళ్ళీ కాస్ట్ తగ్గిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఉండేది చేతన్ రూబీసా, సీజెడ్ క్రష్డ్ బీడ్సా, చేతన్ పన్నా బీడ్సా అంటే బీడ్స్ని బట్టి మనం ఎన్ని ఫ్లవర్స్ వేసున్నాము, ఎంత లెంత్ ఉంది, దాన్ని బట్టి ప్రైస్ అనేది ఉంటుందండి.
కంపేర్ చేసే వాళ్ళు ఎవరైనా సరే చూసుకోండి, ఎందుకంటే ఇక్కడ మనం 8 పోల్కి డ్రాప్స్ వేస్తున్నాం, లెంత్ ఎంత పెట్టున్నాము, ఇక్కడ వేసిన బీడ్స్ ఏంటి, అండ్ ఇక్కడ వేసింది సీజెడ్సా కాదు, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. దాన్ని బట్టే ప్రైస్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇదే సేమ్ సెట్ 3000కి తక్కువ లేదని నేను చెప్పాను, అది మాత్రం నిజం. ఇది 2500కి నేను మాత్రమే ఇస్తున్నానండి. 2500 రూపీస్ ఈ సెట్. ఇందులో కలర్స్ అనేది ఉన్నాయండి. మీకు కావాలంటే ఏ కలర్ కావాలన్నా నేను మేకింగ్ చేయిస్తాను. మంచి పర్పుల్, ఏం కలర్ ఇది, లైట్ పర్పుల్ షేడ్లో ఉంది. ఇది ఒక కలర్, గ్రీన్ అండి, గ్రీన్ కూడా ఉంది. అంటే వీటిల్లో మీకు ఏదైనా కలర్ కావాలి అనుకుంటే థిక్ పింక్ నిన్న చూపించాను కదా వీడియోలో, పింక్, మా పింక్ అవి బ్లూ కూడా ఉన్నాయి చూడు ఫ్రెష్గా, అవి కూడా ఇవి. థిక్ పింక్ అండి, వీడియోకి అలా కనిపిస్తుంది, మంచి పింక్ కలర్ ఇది. అవే అండ్ ఈ కలర్ అండి, ఈ కలర్ అవైలబుల్గా ఉంది. పింక్ చూపించాను, ఇది అవైలబుల్గా ఉంది. ఇలా మీకు ఏదైనా కలర్స్, ఈ కలర్ చేయించుకోవాలి అనుకుంటే మీకు నచ్చిన కలర్ కూడా చేయించుకోవచ్చు. ఇవి స్కై బ్లూలో వస్తుంది, ఈ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఒరిజినల్ పగడాలు ముత్యాలతో మేకింగ్ చేసిందండి ఇది, కట్టుతీగతో మేకింగ్ చేసిన సెట్. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాను, 450 ఫ్రీ షిప్పింగ్. కట్టుతీగతో చేసింది, క్యాప్స్ కూడా వేసి మేకింగ్ చేసామండి. 450 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అస్సలకి ఈ ప్రైస్కి అయితే రాదండి. 18 or 19 inches length ఉంటుంది. ఇది నెక్ సెట్ అండి. నెక్ సెట్ చాలా బాగుంది పీస్ అయితే, విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. Green colour, quality ear rings అండి, చాలా బాగుంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాను. 1050 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. 1050 ఫ్రీ షిప్పింగ్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. 1050 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అండ్ ఇది వచ్చి కస్టమర్ మేకింగ్ చేయించుకున్నారండి. మీకు ఇలా సెట్ కావాలంటే చేయిస్తాను. 3 mm చేతన్ రూబీస్.
3 mm Chetan rubies, 4 lines అండి. ఇలా వస్తుందన్నమాట. 19 ఇంచెస్ లెంత్ వస్తుంది. ఒరిజినల్ చేతన్ రూబీస్ అండి. Original Chetan rubies, 3 mm size, 3290 rupees పడుతుంది. 3290, 4 lines, 19 inches length, 3290, original వస్తుంది. నెక్స్ట్ వచ్చి బ్యూటిఫుల్ సెట్ అండి, కనిపిస్తుంది కదా. ఇవి సైడ్ ఫ్లవర్ కనెక్టర్స్ అండి, చాలా బాగున్నాయి. ఇవి వచ్చి నేను చేతన్ పన్నా, చేతన్ బీడ్స్ అంటారు కదా, ఇవి చేతన్ రూబీస్, చేతన్ బీడ్స్ అని సేల్ చేస్తున్నారు. నేను చేతన్ పన్నా బీడ్స్ అని చెప్తున్నాను క్లియర్గా. చేతన్ పచ్చలు అంటారు కదా, అలానే సేల్ చేసేస్తున్నారు అనమాట. ఇవి చేతన్ పన్నా బీడ్స్ అంటారండి. ఇలా వస్తాయి, మంచి క్వాలిటీ, షైనింగ్. మీకు అంత చేతన్ రూబీస్ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. గ్రీన్లో వస్తుంది. ఇది లెంత్ కూడా 21 ఇంచెస్ లెంత్ వస్తుంది. సెట్ అయితే సూపర్గా ఉందండి. ఇది కూడా ప్రైస్ సేమ్ అండి, 2490 ఫ్రీ షిప్పింగ్. ఇది షార్ట్ కాదు, నేను లాంగ్ లెంతే చేసి ఇచ్చాను. 2490 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మీకు క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ వేసిన బీడ్స్ని మీరు గమనించండి. ఇది ఒక లైన్ 300 రూపీస్ పడుతుంది. మంచి క్వాలిటీ బీడ్స్. మీరు బీడ్స్ చేంజ్ చేసే కొద్దీ ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. 2490 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో ఇప్పుడు మీరు చూపించిన కలర్స్ ఏదైనా కావాలి అన్నా కూడా నేను మేకింగ్ చేయిస్తాను. అంటే మీకు ఎలా కావాలి అంటే అలా మేకింగ్ చేయిస్తామండి. 3 mm స్వరోస్కి పర్ల్స్ అండి. Original 3 mm Swarovski pearls, 2 lines, 2 lines, 21 20 inches length వస్తుందండి. 799 free shipping, 799 free shipping అండి. దీనికి లాకెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది, ఒకవేళ వేసుకోకపోయినా బాగుంటుంది. చూడండి, ఇలా పెడుతున్నాను, చూసారా? సూపర్గా ఉంది. ఇలా ఉంటుందన్నమాట. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఆఫర్స్ అయితే చూపించానండి. సో మీకు ఇందులో ఏ ఐటమ్ అయినా నచ్చితే 7032223838 నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.